హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష్యం ప్రకారం కేతువు అంతు చిక్కని గ్రహం నెమ్మదిగా సంచారం చేస్తుంటుంది. గత ఏడాది అక్టోబర్ నెలలో కన్యారాశిలోకి సంచారం చేసి అప్పుడప్పుడు కదలికలను జరుపుతూ ఉంటుంది. దీనివల్ల రాశులపై ప్రత్యేక ప్రభావం పడనుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. 286 రోజుల పాటు కన్యారాశిలోనే సంచరిస్తుంటుంది. 2025లో రివర్స్లో కదలికలు ఉండనున్నాయి. ఈ ప్రభావం వల్ల కొన్ని రాశులకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. వాటి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి. కొత్త పనులు ప్రారంభించిన వారికి ఎంతో శుభం జరుగుతుంది. కుటుంబంలో గొడవలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక పరమైన యాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్తారు. వీరికి అనారోగ్యం కూడా కలుగుతుంది. కాబట్టి పలు జాగ్రత్తలు తీసుకోవాలి. మేషరాశి. ఊహించని ధనలాభాలున్నాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. సమస్యలు పరిష్కరించుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. అప్పటి వరకున్న సమస్యలు కూడా పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. విద్యార్థులకు బాగుంటుంది. అనుకున్న లక్ష్యాలను చేరుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. ఇకపోతే వృశ్చిక రాశి. వ్యాపారస్తులకు విదేశీ ఒప్పందాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. తల్లిదండ్రుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. దీనివల్ల అనుకున్న పనులను సులభంగా పూర్తి చేస్తారు. ఖర్చులు పెరుగుతాయి. తప్పకుండా వాటిని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. తల్లి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధను తీసుకోవాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.